యానం మున్సిపాలిటీ ఉద్యోగులు తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ఆందోళన చేపట్టారు. స్థానిక ప్రజా పనుల శాఖ కార్యాలయం వద్ద గల ప్రాంతంలో ఏర్పాటు చేసిన దీక్షా శిబిరంలో మున్సిపల్ ఉద్యోగులందరూ పాల్గొని తమ ఆందోళన వ్యక్తం చేశారు. మున్సిపల్ ఉద్యోగుల పెండింగ్ జీతాలు విడుదల చేయాలని, అదేవిధంగా పెన్షనర్స్కు రావాల్సిన బకాయిలు తక్షణమే చెల్లించాలని తదితర డిమాండ్ల పరిష్కారం కోరుతూ ఆందోళన చేశారు. అనంతరం వీరికి సంఘీభావంగా వివిధ సంఘాలకు చెందిన నాయకులు పాల్గొని సంఘీభావం తెలిపారు.
కెమెరామ్యాన్ గంగతో తాతాజీ.
వెనకాల వాళ్ళు కనపడాలి కదా, ఎవరు వచ్చారు ఎవరు రాలేదని.
Puducherry ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజునాడు వీరి కుటుంబాలను వదులుకుంటే రోడ్డు ఎక్కడానికి గల కారణం ఏంటంటే, వీళ్ళకి ఆరు నెలల నుంచి జీతాలు అనేవి రావట్లేదు. అదేవిధంగా రిటైర్మెంట్ అయ్యి ఉన్న వాళ్ళకి గట్టా పెన్షన్ స్కీములు రావట్లేదు. అదేవిధంగా వాళ్ళకి పెన్షన్ అనేది వస్తే వారికి ఆరోగ్యరీత్యా రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎన్నో రకంగా ఉంటే కనీసం వాళ్ళు మందులు కొనుక్కోలేని పరిస్థితుల్లో వారు ఉన్నారంటే మనం ఒక్కసారి మన యానం ఇంకా ఎంత దిగజారిపోతుంది అన్నది మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ రోజునాడు మున్సిపాలిటీ వారు ఎక్కడైనా సరే ఓ చెత్త ఉన్నా సరే, ఒక డ్రైనేజీ శుభ్రం లేకపోయినా సరే మనం వెంటనే మున్సిపాలిటీ ఏం చేస్తలేదు, అసలు వాళ్ళకి జాబులే వేస్ట్ అని చెప్పేసి మనం అంటున్నాం. కానీ వారు ఒక్కరోజు పని చేయకపోతే మన ఇల్లులు మన గ్రామాలు ఏ స్థితిలోకి వెళ్ళిపోతాయో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. వారి కుటుంబాలని కాదని, ఎందుకంటే ఈ రోజునాడు ఆ ఆ చెత్త పని చెయ్యాలంటే వారికి ఎన్నో రకాలైన ఆరోగ్య ఇబ్బందులు కలిగితే కనీసం వారు ఆరోగ్య సమస్యలు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలన్న వాళ్ళకి మెడికల్ బిల్లులు గట్రా ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం దిగజారిపోతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తెట్టుకోవాలండి. అదేవిధంగా ఈ సమస్యలు ఏవైతే ఈ ఎంప్లాయర్స్ ఉన్నాయో ఆ సమస్య.